Welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బైక్ ర్యాలీ ఇన్ఛార్జ్ జిల్లా నాయకుడు ఆండూరు నరసింహరావు ఆధ్వర్యంలో పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి విచ్చేసి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర నాయకుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు మేరకు తెలంగాణ ప్రజలను అబద్దాలతో మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ విలువలు తెలంగాణ ప్రజలకు తెలియాలని సుమారు 400 బైక్లతో భారీగా ర్యాలీ నిర్వహిస్తూ కాంగ్రెస్ గ్యారంటీల గారడీ 6 అబద్దాలు 66 మోసాలుగా మారింది, పాలకులే పాలన కాదు అని నినాదాలు ఇస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఫ్యామిలీ టాక్స్లో అప్పుడు 10 ఏళ్ల పాటు కేసీఆర్ ట్యాక్స్, ఇప్పుడు అన్నింటా రేవంత్ రెడ్డి ట్యాక్స్, దోపిడీలో దొందు దొందే, అప్పుడు కాళేశ్వరంతో లక్ష కోట్ల దోపిడీ, ఇప్పుడు మూసీతో లక్షల కోట్లకు వేశారు. అయితే ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు అదెల్లి రవీందర్, కౌన్సిలర్లు ఎడ్ల రమేష్, శంషాబాద్ రాజు, జిల్లా నాయకులు కోల్కూరి రాజశేఖర్, సుజాత, అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా, మండల అధ్యక్షులు వీరేశం, ఈర్ల రాజు, బీజేపీ బీజేవైఎం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. జై వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
జర ముందుకు వెళ్ళిపోనా.
ఎందుకంటే గతంలో రాష్ట్రాన్ని దోసుకొని కింది నుంచి మీ దాకా భూ కబ్జాలు చేసి మీ నాయకత్వం ఈ రాష్ట్రాన్ని దోచుకుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తున్నా ప్రశ్నిస్తాం. ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, జిల్లా మంత్రులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ప్రజలకు చేసింది ఏం లేదు, ప్రజలకు సౌభాగ్యం చేసింది ఏం లేదు, ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది లేదు, ప్రజలకు చేసింది ఏం లేదు. కేవలం మీరంతా భూ కబ్జాలతో గతంలో కేసీఆర్ ప్రభుత్వం నడిపిస్తుంటే ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఇలా
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో తీస్తున్నటువంటి బైక్ ర్యాలీకి మరి ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అండూరు నరసింహరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదేల్ రవీందర్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎడ్ల రమకి జనతా పార్టీలు భారతీయ జనతా పార్టీ మీద ఉన్న అభిమానం ఉన్నటువంటి అభిమానులకు, రైతులు ఎవరైతే మోసపోయారో ఆ రైతులు పాల్గొన్నటువంటి రైతులకు, యువతకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మొన్న 1వ తారీఖు రోజున మరి ఈ గడిచిన సంవత్సర కాంగ్రెస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి మోసాలను మరి రోజున జిల్లా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా జిల్లా నాయకులందరి సమక్షంలో మరి జిల్లా ఛార్జ్షీట్ కూడా ప్రజల ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు రేపు 3వ తారీఖు అన్ని కాన్స్టిట్యున్సీల వారీగా బైక్ ర్యాలీలు, 5వ తారీఖున అన్ని కాన్స్టిట్యున్సీల వారీగా సభలు పెట్టి ఈ జరిగిన సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం
మొదలైంది. భారతీయ జనతా పార్టీ పోరాటం మొదలైంది. మిమ్మల్ని నిద్రపోనీయము, మేము నిద్రపోము. మీరిచ్చిన హామీలు ఇస్తారా లేదంటే గద్దె దిగుతారా? మిమ్మల్ని బొందబెట్టి మీకు గోరిగట్టేదాకా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని ఈ సమావేశం ద్వారా మీ అందరినీ కూడా ఉద్దేశించి మరి ఈ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం అనే విషయాన్ని మరి నేను తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, కాంగ్రెస్, కాంగ్రెస్. ఇచ్చిన 6 హామీలను వెంటనే, ఇచ్చిన 6 హామీలను వెంటనే
చెప్పి మహిళలందరినీ కూడా మోసం చేసి ఈ రోజు ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే అనే విధంగా ఆ 2500 లేవు, ఈ 4000 లేవు, ప్రజలు లబోదిబో మొత్తుకుంటున్నటువంటి సందర్భం ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. యువతకు ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోయి ఆ రోజు ఆటో డ్రైవర్లు ఉచిత బస్సు పెడితే ఆటో డ్రైవర్లకు అన్యాయం జరిగిందని చెప్పి మొత్తుకుంటే వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఆ రోజు ఆటో డ్రైవర్లను కూడా మోసం చేసినటువంటి ఘనత ఈ రోజు రేవంత్ రెడ్డి గారిది కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మహిళలను మోసం చేసింది రేవంత్ రెడ్డి గారిది కాదా? ఈ రోజు ఒక్కరికి కూడా ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వకుండా, ఆరోగ్యశ్రీ లేకుండా ఈ రోజు సెంట్రల్ నుంచి వస్తున్నటువంటి గురుకుల పాఠశాలలకు వస్తున్నటువంటి నిధులన్నీ కూడా సెంట్రల్ పార్టీయే అయినా కూడా ఈ రోజు నిధులు వస్తున్నా కూడా ఆ పిల్లలకి సరి అయినటువంటి భోజనం పెట్టకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు గురుకుల పాఠశాల విద్యార్థులు 51 మంది చనిపోతే 800 పైసలకు ఈ రోజు హాస్పిటల్ పాలైన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఈ విధంగా పరిపాలిస్తూ ప్రజలను మోసం చేస్తూ అమాయకమైనటువంటి విద్యార్థుల ప్రాణాలు పోతుంటే ఆరాధిస్తాం, ఆచి చూస్తాం, తూచి చూస్తాం అని చెప్పి ఇంకా కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు పోతే మీరు చర్యలు తీసుకుంటారో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఈ గురుకుల పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.